ఈరోజు ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, వడ్డర్లకి కొండ క్వారీలలో 15% క్వారీలలో వడ్డర్లకి సొసైటీలకి కేటాయించటం చాలా సంతోషం. అదేవిధంగా 50% రాయల్టీ మినహాయింపు ప్రత్యేకంగా వడ్డర్లను గుర్తించి కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరియు IT శాఖ మంత్రి యువగళం వ్యవస్థాపకుడు నారా లోకేష్ బాబు గారు, మైనింగ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు మరి సవితమ్మ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు దాదాపు 2013లో గతంలో ఈ సొసైటీలు కేటాయించినారు. దాని తర్వాత 2019 వరకు రాష్ట్రం వ్యాప్తంగా కూడా ఈ సొసైటీలు కొన్ని వర్కులు జరుగుతూ కొనసాగిస్తూ ముందుకు పోతూ ఉన్నప్పుడు ఆనాటి వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత ఈ సొసైటీలన్నీ కూడా పక్కదారి మళ్ళించినారు. తిరిగి గౌరవనీయులు ఏదైతే ఎన్నికల ముందుగా మాటిచ్చారో అదే మాట మేరకు గౌరవనీయులు నిన్నటి రోజున కూడా ప్రకటించి రేపు క్యాబినెట్లో వడ్డర్లకి ఏదైతే మనం క్వారీలలో 15% వాళ్ళకి అనుమతులు ఇస్తా అని చెప్పాం. అదేవిధంగా అవి కూడా కాంగ రోడ్డు మెటలు కానీ గ్రావులు కానీ నాబండ్లు ఈ మూడు కూడా కలిసి 50% మరి రాయల్టీలో తగ్గించి 50% కట్టించుకుంటామని మరి దీని వడ్డర్లపై చూపిన చొరవని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీన్ని కూడా మా వాళ్ళు కూడా కొంతమంది ఏమడుగుతున్నారంటే అక్కడక్కడ కొన్ని దిక్కుల మాన్యువల్గా రాళ్ళు కొట్టుకుంటాం. ఇప్పుడు కొన్ని ఈ రాష్ట్ర వ్యాప్తంగా 2-3 నెలల్లో కొన్ని దిక్కుల పోలీసులు కానీ అదేవిధంగా ఏడీ కానీ ఎంఆర్ఓలు కూడా నిలబెట్టి మీరు ఈ విధంగా కొట్టుకోకూడదు అనేసి వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు. మనమైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈరోజు ఇట రోడ్డు మేటల కసరు కానీ, అదేవిధంగా నాబ్బండ్లు కానీ గ్రావులకి అనుమతి ఇచ్చింది, సంతోషం. ఎందుకంటే ఈ రాళ్ళు కొట్టుకొని జీవనం సాగించే వాళ్ళకి గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము కూడా గవర్నమెంట్లో ఉన్నాం. నేను ఒక రాష్ట్ర వడ్డెర సంఘం అధ్యక్షుడిగా, మాజీ కార్పొరేషన్ చైర్మన్గా నేను ఉన్నాను కాబట్టి అందరూ కూడా నా దృష్టికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా చిత్తూరు కావచ్చు, మదనపల్లి కానీ, తిరుపతి, ఇట సత్యసాయి జిల్లా, అనంతపురం, కర్నూలు, నంద్యాల, ఇట ప్రకాశం, మరి అట్నే పోతే నెల్లూరు, అట్నే పోతే గుంటూరు, మరి పల్నాడు, ఈ జిల్లాలంతా కూడా ఎక్కువగా ఈ రాతి పని, ఈ సున్నపుర ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. కాకపోతే ఈ గునాదులు కొడతా ఉంటారు రాళ్ళు. గునాదులు రాళ్ళు కొట్టే విధంగా ఏంటంటే దానికి మనం ఈరోజు రియాలిటీ కట్టాలంటే వాళ్ళు పాపం చాలా ఇబ్బంది పడతారు. ప్రభుత్వానికి ఇంతకుముందు కూడా తెలియజేశాం మంత్రివర్యులకి. అదేవిధంగా మైనింగ్ మరి ప్రిన్సిపాల్ సెక్రటరీ కూడా మరి రవికుమార్ సార్ గారు వివరించి చెప్పాం. దీనికి రాష్ట్ర అధ్యక్షుడిగా మరి నెమరానం అందరి ప్రజలంతా కూడా అభిప్రాయాన్ని తెలియజేసినాం. రాళ్ళు కొట్టుకొని అక్కడక్కడ చిన్న గుళ్ళు ఉంటాయి, అవి ఏనికే తరంగా ఆ రాళ్ళని కొట్టుకొని ఇళ్లకు ఎద్దల బండిలో కానీ ఇట్లా ట్రాక్టర్లో కూడా తోలుకొని పోయి రోజంతా పని చేసినా 200-300 రూపాయల పని వాళ్ళకి కూలి గారికి గిట్టదు. వాళ్ళు అదే వృత్తిలో ఉంటారు. కాబట్టి గవర్నమెంట్ని మన కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం, దానికైతే మినహాయించి ఇచ్చి ఇవన్నిటికి కూడా ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటే దానికి వడ్డర్లంతా కూడా సంతోషంగా మరి ఏదైతే క్యాబినెట్ అయిపోతానే కూడా పాలాభిషేకం చేయడానికి కూడా సిద్ధంగా ఉండాలని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ, అలాగే ఏదైతే ప్రమాద బీమా 25 లక్షల రూపాయలు ఎక్స్చేంజ్ బీమా ఇవ్వాలని కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటూ, మరి ఒక్కసారి వడ్డర్లకి 15%, 15% అదేవిధంగా క్వారీలలో కేటాయించటం చాలా ఇది. మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వడ్డెర సోదర సోదరులకు ఒకటే తెలియజేస్తున్నాం, ఏవైతే ల్యాబ్స్ అయిన సొసైటీలన్నీ కూడా రెన్యువల్ చేసుకోండి. మరి ఇప్పుడు రన్నింగ్లో ఉండే సొసైటీలు కూడా మీ క్వారీలు ఎక్కడెక్కడ ఉన్నాయో అనేది కూడా అవన్నీ కూడా జాగ్రత్తగా ఏడీతో కలిసి, స్థానికంగా ఈఆర్ఓ ఎంఆర్ఓతో కూడా కలిసి అవన్నీ కూడా భద్రంగా భద్రపరుచుకొని, ఎవరైతే రెన్యువల్ అయిపోయిన వాళ్ళు రెన్యువల్ని ఏడీ ఆఫీసు మరి ఏదైతే కోఆపరేటివ్ ఆఫీసుని మీరు సందర్శించి అక్కడ ఏ విధంగా ఆఫీసర్లు సూచనలు సలహాల మేరకు ఈ సొసైటీలు కూడా ఏర్పాటు చేసుకొని ప్రభుత్వం ప్రతి ఇచ్చే మనకు అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి ఎదగాలని కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటూ.
అదేవిధంగా కులస్తులకు కూడా ప్రత్యేకంగా ప్రభుత్వం మనకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నది కాబట్టి తప్పకుండా కూడా మనం అందరూ కూడా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఇక్కడ సవితమ్మ గారు ఈ విషయం మీద కూడా ప్రభుత్వానికి చర్చించింది. ఎందుకంటే ఆమెకు చాలా రోజుల నుంచి వడ్డర్లతో సంబంధం ఉన్నది. రాళ్ళు కొట్టించి కంకర కొట్టించి ఆ జీవనాధారం వాళ్ళందరూ కూడా ఏ విధంగా కొనసాగుతున్నారని మరి తెలుసు కాబట్టి ప్రభుత్వానికి ఆయమ్మ కూడా రిక్వెస్ట్ చేసింది, నేను కూడా రిక్వెస్ట్ చేశాం. మరి దీని మీద ప్రత్యేకంగా మరి ఒక్కసారి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు. అలాగే ఏదైతే ప్రమాద బీమా 25 లక్షల రూపాయలు ఎక్స్రేజర్ బీమా ఇవ్వాలని కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఆ కుటుంబాలని ఆదుకోవాలని కూడా ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, ప్రాధేయపడుతున్నాం. ఆ కుటుంబాలు రోడ్డు మీద పడకుండా కాపాడాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.